काटा करते अरे आता अहिले बजारमा जान्छु होला अछिहरुले वाला प्लान गर्ने निले दान्धले के नि दिस्छस्तो म त सबै थाहा छ गर्नु न न ఇరవై ఏడు కోట్ల రూపాయలతో మనం అభివృద్ధి చేస్తున్నాం దాంట్లో భాగంగా ఈరోజు ముప్పై రెండో డివిజన్లో అమ్రస్థాన్లో నలభై లక్షల రూపాయలతో డెవలప్మెంట్కి మనం ఇవ్వడం ఒకసారి అవన్నీ కూడా స్థానికంగా ఉన్న పార్టీ నాయకులకైనా ముస్లిం పట్టు పెద్దలతో అందరితో కలిసి దాని ఒకసారి పర్యవేక్షించి ఇంకేదన్నా ఉంటే అవి కూడా సరిచేసి అనుకున్న టయానికి పనులన్నీ కూడా పూర్తి చేసి ఇవాళ దేశానికి ఇక్కడికి రావడం జరిగింది పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి అయితే ప్రత్యేకంగా ఈ స్థానంలో ఇంకా కూడా పూర్తి చేయాల్సిన పనులు తప్పకుండా సెకండ్ ఫేజ్లో వాటికి కూడా ఎక్కడెక్కడ ఏం చేయాలో స్థానిక స్థానికులు కానీ మత పెద్దలతో మత మత పెద్దలతో సలహాలు సూచనలు తీసుకొని దాని ఎస్టిమేషన్ కూడా రిపేర్ రిపేర్ చేయమని చెప్పాం అవి కూడా సెకండ్ పేజ్లో తీసుకొని నాగో రోజుల్లో అవి కూడా పూర్తి చేస్తామని మీ ద్వారా ఈ నాలుగైదు రివిజన్లకి ఏదైతే ఇది ఉపయోగపడుతుందో వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారు మాకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకటే లక్ష్యం అభివృద్ధి నిరంతరం ప్రజల సలహాలు సలహాలు తీసుకొని ప్రజల సూచనలు తీసుకొని ఎక్కడికక్కడ వారి సూచనల మేరకే నిరంతరం కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు సేదారెడ్డి గారు కానీ ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ స్థానికంగా ఉన్న పార్టీ నాయకులు కానీ ప్రజల సలహాలు సూచనల మేరకే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా నడుస్తున్నాయి భవిష్యత్తులో కూడా నడుస్తుంది మీరు గమనిస్తే ఈ శంకుస్థాపనలన్నీ కూడా కోట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులు చేరే ప్రజల చేతే నాయకుల సమక్షంలో శంకుస్థాపన రాబో రోజుల్లో కూడా ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత ప్రజలేటన్నిటిని కూడా ప్రారంభోత్సవం చేస్తాము భవిష్యత్తులో కూడా నెల్లూరు పూర్వం నియోజకవర్గంలో అదేవిధంగా ఎక్కడికక్కడ ఇరవై ఆరు డివిజన్లు కానీ పద్దెనిమిది గ్రామాల్లో కూడా మధ్య పేద బడుగు బలహీన వర్గాలు ఉన్న దగ్గర స్థానిక ప్రజల సూచన సలహానికి అభివృద్ధి జరుగుతుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం మంచి ప్రభుత్వం ఓట ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా ముఖేష్ గారు ఆ ఈ ప్రభుత్వం నిరంతరం కూడా ఒక పక్కన సంక్షేమం రెండో పక్క అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూసుకుంటూ ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అరువులైన వారికి అందించే విధానం ఒకటి రెండోది అభివృద్ధి ఈ రెండూ కూడా నెల్లూరు టూరవ నియోజకవర్గంలో అన్ని విధాలు చేసుకుంటూ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా నెల్లూరు నియోజకవర్గం శాసనసభలు చేరిట ప్రతి అందరి నాయకులు కార్యకర్తలు నెల్లూరు టూరవ నియోజకవర్గం ప్రజలు అందరినీ కూడా సమన్వయం చేసుకుని